Hello friends, welcome to my channel. ఇవాళ సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ భారతదేశంలో విలీనమైన రోజు, తెలంగాణకు స్వాతంత్రం వచ్చిన రోజు. దీని వెనక కమ్యూనిస్టుల వీరోచిత పోరాటం ఉన్నది. నాడు నిజాం పాలనకు వ్యతిరేకంగా, జాగీర్దారులు దేశ్ముఖ్ల పాలనకు వ్యతిరేకంగా వాళ్ళు సాగించిన సాయుధ పోరాటం ఫలితంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యల ఫలితంగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేనున నిజాం ప్రభుత్వం భారతదేశ సైన్యానికి లొంగిపోతున్నట్టు ఒక ప్రకటన చేసింది. అయితే దీని మీద ఇది చరిత్ర యథాతథంగా ఉంటుంది, చరిత్రను ఎవరు మార్చలేరు. స్వతంత్రోద్యమంలో కావచ్చు, సాయుధ పోరాటంలో కావచ్చు, ఇప్పుడు విమోచన దినం గురించి అడుగుతున్న బీజేపీకి ఎలాంటి పాత్ర లేదు, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ లేరు. రెండోది, ఈ సాయుధ పోరాటం అనేది కేవలం నిజాం వ్యతిరేకంగానే జరిగిన పోరాటం కాదు, అణచివేతలు, పీడనలకు, దోపిడీకి వ్యతిరేకంగా జరిగిన పోరాటం. పంతొమ్మిది వందల నలభై ఆరులో స్టార్ట్ అయిన ఆ పోరాటం పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్ మాసం వరకు కొనసాగిన విషయం అది చరిత్రలో రికార్డ్ అయి ఉంది. నిజంగా నిజాంకు వ్యతిరేకంగానే ఆ పోరాటం జరిగి ఉంటే కనుక పంతొమ్మిది వందల నలభై నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేనునే క్లోజ్ కావాలి, కానీ కాలేదు. కాబట్టి ఆ నిజాంతో పాటు అప్పుడుండే భూస్వాములకు వ్యతిరేకంగా, వాళ్ళ దోపిడీకి, వాళ్ళ అణచివేతకు వ్యతిరేకంగా ఈ పోరాటం సాగింది. ఈ పోరాటంలో నాలుగు వేల మంది కమ్యూనిస్టులు కార్యకర్తలు ప్రాణత్యాగం చేశారు. సో ఈ క్రెడిట్ అంతా నాడు పోరాటం చేసిన కమ్యూనిస్టులకు, ప్రజల చైతన్యానికి దక్కుతుంది తప్ప ఇప్పుడు కొత్తగా ఈ బీజేపీ చేస్తున్న వాదనలో అర్థం లేదు. ఎందుకనంటే నాడు నెహ్రూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మేరకు నాటి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ సంస్థాల సంస్థానాల విలీన బాధ్యతను ఆయన తీసుకున్నారు. సో అదంతా అప్పటి ప్రభుత్వం తీసుకున్నది తప్ప అదేదో సొంత సర్దార్ వల్లభాయ్ పటేల్ సొంతంగా నిర్ణయం తీసుకున్నట్టు వీళ్ళు ప్రచారం చేస్తున్నారు. నిజానికి ఆయన బీజేపీ విధానాలను వ్యతిరేకించిండు, ఆర్ఎస్ఎస్ విధానాలను వ్యతిరేకించిండు సర్దార్ వల్లభాయ్ పటేల్. సో ఆయన ఆయన ఇలా పార్టీకి సంబంధం లేకున్నా కానీ ఆయన కాంగ్రెస్ పార్టీకి చెందిన లీడరు, ఆయన స్వతంత్ర ఉద్యమం పాల్గొన్నాడు, ఆయన కాంగ్రెస్ పార్టీ మంత్రి. వీళ్ళు వీళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం తప్ప వీళ్ళకు వాళ్ళకేం సంబంధం లేదు. నిజంగా సాయుధ పోరాటం అనేది, సాయుధ పోరాటం ఆ క్రెడిట్, వాళ్ళు పోరాటం చేసింది, ప్రాణత్యాగాలు చేసింది, అన్నీ చేసింది కమ్యూనిస్టులే కాబట్టి ఆ హక్కు వాళ్ళకే ఉంటుంది. అంతే తప్ప ఇప్పుడు కొత్తగా వచ్చిన వీళ్ళేదో వాదనకు అర్థం లేదు. Thank you, thanks.